మొత్తం కూడా ఇట్లా మోతీ బాల్స్ చక్కగా ఇదంతా కూడా గోల్డెన్ కాంబినేషన్ లో ఉంటుంది. లాకెట్ వస్తుంది, చౌకర్స్ వస్తాయి 199 రూపీస్. మోనాలిసా బీట్స్ కాంబినేషన్ లో వస్తుంది. ఇందులో కూడా కలర్స్ 2 లైన్స్ సీజర్ చౌకర్ విత్ ఇట్లా వస్తుంది అనమాట. అష్టలక్ష్మి అమ్మవారు వచ్చి కింద ఇదంతా కూడా క్రిస్టల్స్ అన్నమాట. క్రిస్టల్స్ చక్కగా మీకు బీట్స్ కాంబినేషన్ లో వస్తుంది. ఓన్లీ ఫర్ మీకు ఇదైతే 80 రూపీస్ పడుతుంది. చాలా ట్రెండ్ లో ఉన్న డిజైన్ అండి. ఓన్లీ ఫర్ 90 రూపీస్ అండి. మీకు కలర్ షేడ్ అట్లా ఏం అవ్వని ఒక మంచి క్వాలిటీ చైన్స్ అయితే చూపిస్తున్నాను.
సీజెట్లో కావాలి, సీజెట్లో కూడా ఉంది. ఇది 500, 450, 450 ఇట్లా స్టార్ట్ అయిపోతుంది. ఇది 250 రూపీస్ ఉంది. ఇది 200 రూపీస్ ఉంది.
పిల్లల రబ్బర్ బ్యాండ్స్ అండి, చాలా తక్కువ రేట్లో ఉంటాయి. ఇది వచ్చేసరికి జస్ట్ మీకు 80 రూపీస్. ఇందులో మీకు 3 రూపీస్ వెరైటీ కూడా ఉంటుంది, 1 రూపీ వెరైటీ కూడా ఉంటుంది. వడ్రానాల్లో కూడా మీకు అన్ని కూడా మంచి ఫ్యాన్సీ వెరైటీ వడ్రానాలు. ఫ్యాన్సీ కమ్మలు కావాలంటే ఫ్యాన్సీ కమ్మలు కూడా ఉంటుంది. ఇందులో మీకు జత తక్కువలో తక్కువ 8 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి జత 20 రూపీస్ వరకు ఉంటుంది. ఎంత గట్టిగా కొట్టని ఏమీ కాదు. Hi friends, once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ అరిహాన్ జ్యువెలర్స్ వాళ్ళ దగ్గర నుంచి మీకు ఎట్ ఏ టైం ఒకే షాప్లో cosmetics items, 1 gram gold jewellery, guarantee items, fancy jewellery and fancy store సంబంధించిన ఐటమ్స్, టైలరింగ్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా ఇక్కడ అరిహాన్ జ్యువెలర్స్లో అయితే అవైలబుల్ ఉంటాయండి. మనకి కంప్లీట్లీ హోల్సేల్ షాప్ ఉంటుంది. మినిమం బిల్లింగ్ మీకు ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే 5000 రూపీస్ బిల్ చేస్తే చాలు. ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్ట్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. మీరు ఫస్ట్ టైం ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు అనుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ షాప్కి అయితే వచ్చి విజిట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ఎలాంటి రకాలు ఉన్నాయి, మనం ఎంత కమ్మొచ్చు అనేది కూడా ఒక ఐడియా వస్తుంది. ఇవన్నీ కూడా నేను వీడియోలో జస్ట్ శాంపిల్స్గా కలెక్షన్ అయితే చూపించేస్తాను. మనకి బేగం బజార్ బ్యాక్ సైడ్ అయితే వస్తుందండి. తోప్ఖానా మసీద్ నుంచి వస్తుంటే కనుక మీకు ఫస్ట్ లెఫ్ట్లోనే మనకి లొకేట్ అయి ఉంటుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మంచి దసరా ఫెస్టివల్ కలెక్షన్స్ అని కూడా వీడియోలో అయితే చూపించేస్తాను. మీకు ఫస్ట్ వచ్చేసరికి దసరా సీజన్లో ఎక్కువ ఇలాంటి ఐటమ్స్ అయితే సేల్ అవుతాయండి. సో అలాంటి ఐటమ్స్ నేను మీకు చూపిస్తున్నాను. షార్ట్ నెక్లెస్లు, లాంగ్ హారాలు, కొంచెం ఇయర్ రింగ్స్, మంచి ఫ్యాన్సీ వెరైటీ అనమాట. ఇందులో మీకు ఇది చూసినా కదా, మొత్తం కూడా ఇట్లా మోతీ బాల్స్ చక్కగా ఇదంతా కూడా గోల్డెన్ కాంబినేషన్లో ఉంటుంది. లాకెట్ వస్తుంది. జస్ట్ మీకు 80 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇది ఓన్లీ 80 రూపీస్. ఇంకా తక్కువలో మీకు షార్ట్ నెక్లెస్ కావాలంటే ఇది చూడండి. ఇదైతే మీకు జస్ట్ 199 రూపీస్ అండి. ఓన్లీ 199 రూపాయలు పడుతుంది. ఇది విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయన్నమాట. ఇట్లా విత్ ఇయర్ రింగ్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా కొంచెం వేరే డిఫరెంట్ కాంబినేషన్ కావాలంటే ఇది కూడా చూడండి. ఇది మీకు సీజెడ్ లాగా వచ్చి వస్తుంది అనమాట. ఐటమ్ అయితే రూబీ స్టోన్స్ ఇట్లా మీకు అన్ని కూడా విత్ ఇయర్ రింగ్స్ ఏనండి. ఇదైతే జస్ట్ మీకు 320 అంతేనండి, 320. ఇంకా తక్కువలో కావాలంటే ఇది చూడండి. ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ 260, 270 రూపీస్ పడుతుంది. చౌకర్స్ వస్తాయి 199 రూపీస్. ఇంకా తక్కువ రేట్లో కావాలంటే ఇది చూడండి. ఇది 90 రూపాయలు విత్ ఇయర్ రింగ్స్ వెరైటీ. ఇది కూడా మీకు విత్ ఇయర్ రింగ్స్ అన్నీ వస్తుంది. జస్ట్ మీకు ఇదైతే 270 రూపీస్. ఇంకా తక్కువ రేట్లో కావాలి అంటే కూడా లక్ష్మీదేవి వచ్చి వస్తుంది అనమాట.
ఇదైతే మీకు 80 రూపీస్, 75 రూపీస్ అంతే పడుతుందండి. చూడండి ఇట్లా చక్కగా ఇందులో మీకు ఇట్లా పింక్ ఉంది కదా, గ్రీన్ కావాలి, ఇట్లా మల్టీ కలర్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా మ్యాట్ ఫినిషింగ్లో మీకు షార్ట్ నెక్లెస్ అండి, విత్ కమ్మలతో పాటు వస్తుంది అనమాట. దీని రేట్ వచ్చేసరికి 490, 499 అంతేనండి. ఇందులో మీరు మొత్తము బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది ఏమీ లేదు, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇట్లా బీడ్స్ కలెక్షన్లో కూడా చూపిస్తున్నాను. ఇట్లా బీడ్స్ అండి, ఇదైతే మీకు చూపిస్తున్నాం. మొత్తం కూడా ఇట్లా పర్ల్స్ లాగా వచ్చి వస్తుంది అనమాట, ముత్యాల కాంబినేషన్. ఓన్లీ 80 రూపీస్. ఇట్లా ఇటు సైడ్ ఇటు సైడ్ మీకు 5 5 లైన్స్ లాగా వస్తుంది. ఓన్లీ 80 రూపీస్ అండి. ఇందులో మీకు ఇంకా క్రిస్టల్స్ కావాలి అంటే క్రిస్టల్స్లో విత్ పీకాక్ లాకెట్ వచ్చి వస్తుంది. ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ 130 రూపీస్. నెక్స్ట్ ఇది కూడా చూడండి, ఇది మనకి మోనాలిసా బీడ్స్ కాంబినేషన్లో వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. ఇది కూడా మీకు 190 అలా రేట్లో అయితే ఉంటుంది. మీకు క్వాంటిటీ అనేది కూడా చూడొచ్చు. అండ్ నెక్స్ట్ కూడా ఇది చూడండి, ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ 240 రూపీస్ అండి. అష్టలక్ష్మి అమ్మవారి లాకెట్ వస్తుంది. 2 లైన్స్ మీకు ఇట్లా మోనాలిసా బీడ్స్తో ఉంటుంది. ఇందులో మీకు కలర్స్ కావాలి అంటే కూడా ఉంటుంది. ఓన్లీ ఫర్ 240 రూపీస్. నెక్స్ట్ మీకు వితౌట్ లాకెట్లో చక్కగా మల్టీ కలర్స్లో ఇట్లా క్రిస్టల్స్ కావాలంటే మల్టీ కలర్ క్రిస్టల్స్లో కూడా ఉంటుంది. ఇది కూడా మీకు వచ్చేసరికి 240 రూపీస్ అండి. లాంగ్ లెంత్ వస్తుంది అనమాట, ఓన్లీ 240 రూపీస్. అండ్ నెక్స్ట్ ఇది మీకు చౌకర్ విత్ బీడ్స్ కాంబినేషన్లో వస్తుంది. మోనాలిసా ఇట్లా వచ్చేసరికి 2 లైన్స్ సీజర్ చౌకర్ విత్ ఇట్లా వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసరికి మీకు ఓన్లీ 510 రూపీస్ అండి, 510 రూపాయలు పడుతుందంటే. ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి ఇట్లా మీకు క్రిస్టల్స్లో కానీ బీడ్స్లో కానీ. రాణి హారము, మినీ రాణి హారం వస్తుంది. ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ 460 రూపీస్, 450, 460. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి 2 లైన్స్. ఇది చూడండి, ఇది ఇంకా తక్కువ రేట్లో ఉంటుంది, ఓన్లీ 130 రూపీస్. సీజర్ లాకెట్ వచ్చేస్తుంది. ఇంకా కొంచెం మంచిగా కావాలి అంటే ఇది చూడండి, ముత్యాలు వచ్చి పెద్దవాళ్ళకి అట్లా వస్తుందన్నమాట. ఇట్లా సైడ్ లక్ష్మీదేవి, ఇట్లా లక్ష్మీదేవి వద్దు అనుకుంటే ఇట్లా డిఫరెంట్ లాకెట్ వచ్చేస్తుంది. ఇది మీకు వచ్చేసరికి ఓన్లీ 430 అంతేనండి. మీకు లైన్స్ కూడా వచ్చేసరికి ఇటు 4 ఇటు 4 8 8 లైన్స్ లాగా వస్తుందండి, ఓన్లీ 430. ఇంకా వేరే ఇట్లా వద్దండి మాకు ముత్యాల్లో వద్దు, ఇట్లా చంద్రహారం డిజైన్స్లో కావాలంటే ఇది కూడా తీసుకోవచ్చు. చూడండి 290 రూపీస్ అండి, ఓన్లీ 290 రూపాయలు అంతే. ఇందులో మ్యాట్ ఫినిషింగ్ చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. అందులోనే మీకు ఇంకో డిఫరెంట్ డిజైన్ అండి. ఇది ఇట్లా 2 లైన్స్ 3 లైన్స్ వచ్చి వస్తుంది, ఓన్లీ 290 అండి. ఇది కూడా 290 రూపీస్. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఇదైతే చూడండి లక్ష్మీదేవి వచ్చి వస్తుంది అనమాట. ఇది కూడా మీకు వచ్చేసరికి ఇది కూడా మీకు ప్రైస్ అయితే 320 రూపీస్ పడుతుంది. లాకెట్ చూడండి ఎంత బాగుంది. ఇది మీకు ముత్యాల విత్ సీజెడ్ లాకెట్ వచ్చి వస్తుంది, వితౌట్ ఇయర్ రింగ్స్ అండి. ఓన్లీ 150 రూపీస్, 150 రూపాయలు పడుతుంది అంతే. చక్కగా 3 లైన్స్ లాగా వస్తుంది. ఇది కూడా చూడండి మీకు షార్ట్ నెక్లెస్ కమ్ ఇట్లా చౌకర్ లాగా వస్తుంది అనమాట.
ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ 180 రూపీస్ అండి, 180 రూపాయలు పడుతుంది అంతే. బ్లాక్ బీడ్స్లో మీకు తక్కువలో తక్కువ ఇందులో అయితే చూడండి 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. మీడియం లెంగ్త్ వస్తుంది అనమాట. ఇదంతా ఒకటే డిజైన్, మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా మీకు అయితే చూపిస్తున్నాను, ఇది కూడా మీకు చూడొచ్చు. జస్ట్ ఓన్లీ మీకు 170 రూపీస్ పడుతుంది. ఇదంతా కూడా మ్యాట్ ఫినిషింగ్ లాకెట్స్ ఇంత వస్తుందండి, 2 లైన్స్. ఇందులో మీకు బీడ్స్లో కలర్ ఆప్షన్స్ కావాలంటే బీడ్స్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా చూడండి, అష్టలక్ష్మి అమ్మవారు వచ్చి కింద ఇదంతా కూడా క్రిస్టల్స్ అన్నమాట. లాంగ్ లెంత్ ఇవన్నీ కూడా బ్లాక్ బీడ్స్లో వస్తుంది. ఇది ప్రైస్ అయితే మీకు ఓన్లీ 170 రూపీస్ లాంగ్ లెంత్. ఇంకా మీకు బీడ్స్లో కావాలంటే తక్కువలో తక్కువ రేట్లో కూడా ఉంటాయి. ఇది కూడా చూడొచ్చు, క్రిస్టల్స్ చక్కగా మీకు బీడ్స్ కాంబినేషన్లో వస్తుంది. ఓన్లీ ఫర్ మీకు ఇదైతే 80 రూపీస్ పడుతుంది, 80 రూపాయలండి. ఇంకా బ్లాక్ బీడ్స్లో మీకు సింపుల్గా కావాలి వన్ లైన్లో అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఓన్లీ మీకు 38 రూపీస్ అంతే. మధ్యలో అక్కడక్కడ బీడ్స్ వచ్చి క్రిస్టల్స్ వస్తుంది, ఓన్లీ 38 రూపీస్. ఇంకా మీకు క్రిస్టల్స్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. ఇది చూడండి 130 రూపీస్. మీకు 3 3 లైన్స్ వచ్చి మ్యాట్ ఫినిషింగ్ లాకెట్ వస్తుంది, ఓన్లీ 130 రూపీస్. సో నెక్స్ట్ చూడొచ్చండి, ఇది మొత్తం కూడా చక్కగా మంచి క్వాలిటీ కమ్మలు అనమాట, పాలిష్ అనేది పోదు. ఇందులో మీకు 45 రూపీస్ నుంచి ఇట్లా బుట్టలు అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇందులో మీకు బ్రౌన్, పింక్ అలా వచ్చింది కదా, దీంట్లో మీకు కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉంటాయి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇవి కూడా చూడొచ్చండి. ఇవైతే చక్కగా లక్ష్మీదేవి దిద్దులు అనమాట. ఇవైతే మీకు జస్ట్ ఓన్లీ 70 రూపీసేనండి. ఇవన్నీ కూడా క్రిస్టల్స్, చాలా బాగుంటుంది. ఇందులో ఇంకో డిజైన్ కావాలన్నా ఇట్లా క్రిస్టల్స్ కానీ ఇట్లా మీకు చక్కగా పర్ల్స్ ఇట్లా వచ్చి వస్తుంది. ఇది కూడా సేమ్ 70 రూపీస్ పడుతుంది, మల్టీ కలర్స్ కావాలన్నా. నెక్స్ట్ ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్న డిజైన్ అండి, ఓన్లీ ఫర్ 90 రూపీస్ అండి. చాలా ట్రెండ్లో ఉన్నాయి, ఫాస్ట్ మూవింగ్ సేల్ ఉంది, 90 రూపీస్. సో నక్షి బుట్టలు అండి. నక్షి బుట్టలు మీరు ఎక్కడైనా ఇంత తక్కువకి చూసారా? 120 రూపీస్ అండి, ఓన్లీ 120. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా చూడండి, ఇదైతే మీకు జస్ట్ 90 రూపీస్. ఇది కూడా 90 రూపీస్. నెక్స్ట్ హెవీ సైజ్ కమ్మలు వచ్చినాయండి. ఇవైతే మీకు ప్రైస్ ఓన్లీ మీకు 150 రూపీస్ అండి. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇట్లా మీకు హెవీ గ్రాండ్ లుక్ కావాలనుకుంటే హెవీ గ్రాండ్ లుక్ ఉన్నాయి. ఇది మీకు 180 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి, చాంద్బాలిలోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్. ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ 140 రూపీస్. సో నెక్స్ట్ మంచి ప్రీమియం క్వాలిటీ కమ్మలండి. ఇందులో చూసుకుంటే మీరు ఇక్కడ చూడండి, గోల్డ్ ఉంటుంది, రోజ్ గోల్డ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు కలర్ చేయడం అట్లా ఏం ఉండదు. ఇందులో కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇందులో మీకు 35 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి. 35 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 40. ఇది చూడండి పీకాక్ డిజైన్ వచ్చి వస్తుంది అనమాట, హ్యాంగింగ్ లాగా వస్తుంది. 40, 45, 50, 55, 60, లాస్ట్ 85 రూపీస్ అండి. ఇది కూడా చూడండి, ఫ్యాన్సీ కమ్మల్లో కూడా చూపిస్తున్నాను. ఇందులో మీకు రేంజ్ అయితే మీకు 20 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు మీకు 70, 80 రూపీస్ అండి. ఇది చూడండి హెవీ సైజ్ బుట్టలు వస్తుంది, విత్ స్టోన్ అట్లా వచ్చి వస్తుంది.
ఇదైతే మీకు పడేది 65 రూపీస్, 60 రూపీస్ అంతేనండి. ఇట్లా మీకు చాలా డిజైన్స్ ఉంటాయి. ఇది చూడండి. అండ్ నెక్స్ట్ ఇది ఇట్లా మ్యాట్ ఫినిషింగ్ అని, సిల్వర్ పాలిష్ అని, ఇది చూడండి. ఇదైతే మీకు 28 రూపీస్ అండి, ఓన్లీ 28 రూపాయలు. ఇందులో మీకు కలర్స్ ఉంటాయి. లేదు మల్టీ కలర్స్ బుట్టలు కావాలంటే ఇదిగో మల్టీ కలర్ బుట్టలు, ఇది కూడా చూసారా, ఇది కూడా మీకు కేవలం 60 రూపీస్ పడుతుంది అంటే 60 రూపాయలు. మీనా బుట్టలు ఇది కూడా ఈజీగా మీరు 100 to 150 sale చేసుకోవచ్చు అనమాట. చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా మీకు light colours, single colour combination, dark అని, ఇదైతే రోజ్ గోల్డ్లో బుట్టలండి. ఇందులో మీకు రేంజ్ చెప్పేశాను కదా, 20 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు మీకు 70-80 రూపీస్ వరకు కూడా డిజైన్స్ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ మీకు చూపిస్తున్నా అండి చైన్స్. నార్మల్గా తక్కువ రేట్లో కావాలంటే ఉంటాయి, కాకపోతే దసరాలో అందరూ మంచి క్వాలిటీ అడుగుతారు కాబట్టి మీకు కలర్ షేడ్ అట్లా ఏం అవ్వని ఒక మంచి క్వాలిటీ చైన్స్ అయితే చూపిస్తున్నాను. ఇందులో మీకు 30 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇదైతే 45 రూపీస్ పడుతుంది. చాలా బాగుంటుంది, మీ కలర్ షేడ్ అట్లా ఏమి ఉండదు. ఇట్లా చక్కగా పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది అనమాట. ఇందులో మీకు ఇంకా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇది చూడండి, ఇది కూడా 45 రూపీస్ ఉంది. ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి. ఇందులో మీకు కలర్స్ కావాలన్నా గోల్డెన్ అని, రోజ్ గోల్డ్ అని ఇట్లా కూడా ఉంటాయండి. నెక్స్ట్ ఇవి క్రిస్టల్ దండలు. ఇవైతే చాలా ఫాస్ట్ మూవింగ్ సేల్ ఉంటున్నాయి. ఇవి వచ్చేసరికి మీకు 60 రూపీస్ అట్లా పడుతుందండి. ఇదిగోండి, ఇది రోజ్ గోల్డ్లో వచ్చింది కదా క్రిస్టల్స్లో కూడా మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఇట్లా క్రిస్టల్స్ ఉంటాయి. 60 రూపీస్ అండి, ఓన్లీ 66 రూపాయలు పడుతుంది అంతే.
ఇప్పుడు ఇది నెక్ సెట్ పిల్లలకి ఎట్లా అయితే నా దగ్గర 30 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇలా మోడల్స్ అయితే ఇది చాలా ఉంది. ఇప్పుడు ఇది 30 రూపీసే. ఇది మనకు 45 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇలా అయితే వెరైటీ నా దగ్గర చాలా ఉంది. ఇప్పుడు ఒక్కొక్క బాక్స్ తీసిన నేను. ఇట్లా అయితే ఇది చోకర్ ఉంది. ఇలా కలర్స్ అయితే నా దగ్గర 5-6 కలర్స్ ఉంటుంది. తర్వాత ఇది 5 లైన్స్, ఇదిగో ఇలా కలర్స్ కావాలి, ఇవి కూడా ఉంది. ఇది మనకి 45 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇలా కలర్స్ అయితే నా దగ్గర చాలా ఉంటుంది. ఇదిగోండి ఎట్లాంటి సిల్వర్ వచ్చింది, సిల్వర్ సెట్. ఇది 40 రూపీస్, ఇది 50 రూపీస్, ఇది 60 రూపీస్. ఇలా కూడా చాలా వెరైటీ ఉంటాయి. ఇది 80 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇట్లాంటి దండల్స్ ఇదిగో ఇలా కూడా చాలా కలర్స్ ఉంటాయి. ఇది కూడా 50 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. తర్వాత ఇట్లాంటి సిల్వర్ వచ్చింది నెక్ సెట్, ఇవి కూడా 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా కూడా చాలా మోడల్స్ ఉంటుంది. ఇది పెద్ద చైన్స్ కావాలి, పెద్ద చైన్స్ కూడా ఉంది. ఇదిగో ఇది 65 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా కూడా మోడల్స్ అయితే చాలా ఉంది. తర్వాత ఇట్లాంటి సీజెట్లో కావాలి, సీజెట్లో కూడా ఉంది. ఇది 500, 450 ఇట్లా స్టార్ట్ అయిపోతుంది. లాంగ్స్ కావాలి, లాంగ్ కూడా ఉంది. ఇది మనకి 1400 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉంది. ఇదిగో ఇట్లాంటివి కావాలి, ఇట్లాంటివి ఉంది. ఇది మల్టీ కలర్, ఇందులో కూడా చాలా కలర్స్ ఉంటుంది. ఇది కూడా మనకి 1500 నుంచి స్టార్ట్ అయిపోతుంది. చాలా రాణి హార్ 5 లైన్స్ 4 లైన్స్, ఇది కూడా 500 600 అట్లా స్టార్ట్ అయిపోతుంది. తర్వాత ఇట్లాంటి సెట్స్ కావాలి, కాంబో సెట్స్, ఇది మనకి 200 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది 250 రూపీస్ ఉంది, ఇది 200 రూపీస్ ఉంది. ఇలా కూడా చాలా మోడల్స్ ఉంది. ఇది మ్యాట్ ఫినిషింగ్ లక్ష్మీదేవి వచ్చింది, ఇది కూడా 250 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది మొత్తం సెట్ వచ్చింది, వడ్డానం కంబల్ రెండు సెట్, ఇది కూడా 350 నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇది మ్యాట్ ఫినిషింగ్. ఇది స్టోన్స్లో కావాలి, స్టోన్స్లో కూడా ఉంది. ఇది కూడా 300 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది లక్ష్మీదేవి సెట్. ఇది మనకి కావాలి, ఇది ఫుల్ బర్క్ సెట్ వచ్చింది. ఇది కూడా 550 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా చాలా వెరైటీ ఉంటాయి. ఇట్లాంటి నాన్ తాడు కావాలి, నాన్ తాడు కూడా ఉంది. ఇది కూడా 250, 300 అట్లా ఉంది. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉంటుంది. 100 రూపీస్. ఇది సిల్వర్స్ కావాలి, సిల్వర్ కూడా ఉంది. ఇట్లాంటి కలర్స్ కలర్స్ కావాలి, కలర్స్ కలర్స్ కూడా ఉంది. ఇది 120 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
సో నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఫ్యాన్సీ వెరైటీస్లో చూడొచ్చండి. ఇవన్నీ కూడా మీకు నార్మల్గా చైన్స్ అనమాట. 20-30 రూపీస్ ఉంటుంది. ఇవన్నీ కూడా పిల్లల రబ్బర్ బ్యాండ్స్ అండి. చాలా తక్కువ రేట్లో ఉంటాయి. ఇది వచ్చేసరికి జస్ట్ మీకు 80 రూపీస్, 70 రూపీస్ ఇట్లా అన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా 3 రూపీస్ నుంచి 5 రూపీస్ వరకు రబ్బర్ బ్యాండ్స్. సో నెక్స్ట్ ఇవన్నీ కూడా 2 లైన్ 3 లైన్ సీజెడ్ ఐటమ్స్ అండి. మీకు 40, 50, 60, 80, 100 వరకు ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ ఇట్లా పూసల దండలు కావాలంటే ఇది కూడా చూడండి. 6 6 పీసెస్ ప్యాకెట్ వస్తుంది. 15 రూపీస్, 20 రూపీస్ అలా ఉంటుంది. ఇంకా తక్కువ రేట్లో కావాలంటే ఇది చూడొచ్చండి. ఇది 12 పీసెస్ ఓన్లీ 156 రూపీస్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది చూడొచ్చు. ఇదైతే మీకు 12 పీసెస్ జస్ట్ ఓన్లీ 96 రూపీస్ ఉంటుంది. ఇందులో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. ఇట్లా కలర్స్ వద్దు అనుకుంటే వైట్లో కూడా తీసుకోవచ్చు. ఇది లేదు ఇట్లా సింగిల్ సింగిల్ పీసెస్ కావాలంటే సింగిల్ సింగిల్ పీసెస్ కూడా తీసుకోవచ్చు. 15 రూపీస్ ఇవన్నీ అట్లా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి గోల్డ్ వచ్చి ఇట్లా పర్ల్స్ లాగా వస్తుంది అనమాట కాంబినేషన్. ఇదంతా కూడా మీకు 6 పీసెస్ 90 రూపీస్. డక్ చైన్స్ కావాలా 20-25 రూపీస్. నార్మల్ చైన్స్ కావాలంటే మీకు విత్ లాకెట్ అయితే 6 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఇందులో మీకు సిల్వర్, గోల్డ్, రోజ్ గోల్డ్ అన్ని రకాలు ఉంటాయి. ఇవైతే కనుక మీకు 20, 25, 36 రూపీస్ ఉంటుంది. ప్లెయిన్ చైన్స్ అయితే కనుక మీకు 3 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు పీస్ 10 రూపీస్ వరకు కూడా ఉంటుంది. ఇందులో కూడా లాంగ్, షార్ట్ అన్ని రకాల డిజైన్స్ ఉంటాయి. నెక్స్ట్ స్టిక్కర్స్ చూడొచ్చండి. స్టిక్కర్స్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇందులో మీకు తక్కువలో తక్కువ మీకు 3 రూపీస్, 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇవన్నీ అయితే మీకు చూడొచ్చు మంచి స్టోన్ వెరైటీస్. ఇవన్నీ కూడా 5 రూపీస్ అండి. ఇది చూడండి, ఇది కూడా 5 రూపీస్. షీట్ షీట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇందులో మీకు 3 రూపీస్ వెరైటీ కూడా ఉంటుంది, 1 రూపీ వెరైటీ కూడా ఉంటుంది. ప్రెసెంట్ 3 రూపీస్, 5 రూపీస్ ఉంటుంది. ఇది చూడండి, ఇదైతే 1 రూపీ. 1 రూపీ చెప్పాను కదా, ఇదిగోండి 1 రూపీ. ఇట్లా షీట్ షీట్ మొత్తం తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ మీరు చూసుకుంటే కనుక వడ్రానాలండి. వడ్రానాల్లో కూడా మీకు అన్నీ కూడా మంచి ఫ్యాన్సీ వెరైటీ వడ్రానాలు అనమాట. ఇదంతా కూడా ఇక్కడ చూడొచ్చు, మంచి ఫ్యాన్సీ వెరైటీస్ అండి. మీకు అడ్జస్టబుల్ వస్తుంది అనమాట. ఓన్లీ 70 రూపాయలేనంటండి. ఇది కూడా చూడొచ్చు, క్లాత్ మీద వచ్చి వస్తుంది. ఇదంతా కూడా మీకు ఇక్కడ రింగ్ టైప్, ఇక్కడ అడ్జస్ట్మెంట్స్ కూడా ఇచ్చారు. 70, 80, 100 150. ఇది చూడండి, ఇది కూడా మీకు ఇందులో సైజెస్ ఉంటాయి. రోజ్ గోల్డ్, సిల్వరు, మీకు మల్టీ కలర్, నవరత్న స్టోన్స్, ఇవన్నీ సైజెస్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే కనుక సైడ్ పిన్స్ అండి. సైడ్ పిన్స్లో కూడా మీకు నార్మల్గా ప్లెయిన్వి ఉంటాయి. ఇవి కొంచెం స్టోన్ వెరైటీస్ కాబట్టి ఇవి మీకు కొంచెం ప్రైస్ కూడా అనేది జత మీకు 5 రూపాయలు 6 రూపాయలు అట్లా పడుతుంది అనమాట. అండ్ ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్స్ కావాలంటే ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చండి, ఇవన్నీ కూడా మీకు చిన్న షీట్స్, అంటే జత 1 రూపీ నుంచి జత 5 రూపాయల వరకు ఉంటాయంటాం కదా. ఎక్కువ క్వాంటిటీ వద్దు అనుకుంటే ఇలా చిన్న చిన్న షీట్స్ ఉంటాయి. ఇందులో మీకు కలర్స్ చూపించాను. నెక్స్ట్ స్టోన్స్లో కావాలంటే స్టోన్స్లో ఉంటుంది. ఇంకా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయండి. ఇది ఫ్లవర్స్ ఉంటుంది, ఫ్లవర్ డిజైన్లు ఇదిగోండి, ఇది ఫ్లవర్ డిజైన్ ఉంది. సో నెక్స్ట్ ఇది రోజ్ ఫ్లవర్ డిజైను, ఇదిగోండి బ్లాక్ స్టోన్స్, ఇవన్నీ కూడా ఇవి అవే డిజైన్స్ అండి, మొత్తం కూడా అవే డిజైన్స్. నెక్స్ట్ ఇట్లా కొంచెం ఫ్యాన్సీ కమ్మలు కావాలంటే ఫ్యాన్సీ కమ్మలు కూడా ఉంటుంది. ఇందులో మీకు జత తక్కువలో తక్కువ 8 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి జత 20 రూపీస్ వరకు ఉంటుంది. ఇట్లా షీట్ షీట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. 10 10 పీసెస్ షీట్ వస్తుంది. ఇవి కూడా అవేనండి ఫ్యాన్సీ కమ్మలు. మీకు 8 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 20 రూపీస్ వరకు కూడా ఉంటుంది. ఇంకా తక్కువ రేట్లో ఇట్లా మీకు నెక్లెస్లు కావాలంటే చూడొచ్చు, 20, 25 రూపీస్, 30 రూపీస్ బిలో అండి ఈ వెరైటీ అంతా కూడా. అండ్ నెక్స్ట్ జడలు అండి, ఇవి జడ కొప్పులు అంటారు కదా, ఇట్లా జడ కొప్పులు అనమాట. ఇది ప్రైస్ వచ్చేసరికి మీకు 36 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది మొత్తం జడ వస్తుంది అనమాట టోటల్గా. ఇవన్నీ కూడా బెస్ట్ ప్రైజెస్లో ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు హెయిర్ ఎక్స్టెన్షన్స్ అండి. హెయిర్ ఎక్స్టెన్షన్స్లో కూడా మీకు 60 రూపీస్ నుంచి అట్లా స్టార్ట్ అవుతుంది. ఇందులో కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. మొత్తం రెడీమేడ్ ఇప్పుడు వచ్చేసినాయి కదా, రెడీమేడ్వి కూడా ఉంటాయి. 60, 80, 100 ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయండి ఇందులో కూడా, సైజెస్ డిజైన్స్ చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వేణీలు అండి. వేణీళ్ళు కూడా మీకు 60 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. అంటే సింగిల్ సింగిల్గా ఇట్లా 60 రూపీస్ నుంచి స్టార్ట్. ఇవన్నీ కూడా దాంట్లో కలర్స్ అండి, మొత్తం కలర్స్. లేదు కొంచెం పెద్దవి కావాలంటే మీకు 90, 100, 120, 150 లాస్ట్ అండి ప్రైస్ అయితే. ఇందులో మీకు మల్టీ కలర్స్ కావాలన్నా మల్టీ కలర్స్ ఉంటుంది, లేదు సిల్వర్ కావాలన్నా గోల్డ్ కావాలన్నా, లేదు ఇట్లా సింగిల్ సింగిల్ కలర్ కాంబినేషన్స్ చాలా డిజైన్స్ ఉంటాయి. లేదు ఇందులో ఇంకా మీకు క్రిస్టల్స్లో కావాలంటే వేణీల్లో కూడా క్రిస్టల్స్లో కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా అవే మీకు సింగిల్ సింగిల్గా కావాలన్నా సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉంటాయి. ఇదైతే చూడొచ్చండి, మీకు ఓన్లీ 60 రూపీస్ అట్లా పడుతుంది. అంటే 60 రూపీస్ మొత్తం కూడా ఈ సెట్ మొత్తం కూడా. ఇవన్నీ కూడా హెయిర్ యాక్సెసరీస్ సంబంధించిన వెరైటీస్. ఇట్లా మీకు రోజ్ ఫ్లవర్స్లో సింగిల్ సింగిల్ కావాలంటే ఇదిగోండి సింగిల్ సింగిల్ ఇట్లా మీకు పప్పి పిన్ వచ్చి వస్తుంది అనమాట. చాలా కలెక్షన్ ఉంటుంది. ఇందులో కూడా ఇంకా డైలీ అప్డేట్స్ వస్తుంటాయి. అండ్ మగ్గం వర్క్ జడల్లో కావాలంటే మగ్గం వర్క్ జడల్లో కూడా ఉంటుంది. ఇందులో చిన్న పిల్లలవి పెద్దవాళ్ళవి అన్ని రకాలు ఉంటాయి. 150 నుంచి స్టార్ట్ అవుతాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హల్దీ సెట్స్.
హల్దీ సెట్స్లో మీకు చూడొచ్చు 120 రూపీస్. మీకు నుంచి చాలా డిజైన్స్ అండ్ కలర్స్ ఇట్లా సింగిల్గా తక్కువ రేట్లో కావాలంటే అదైతే మీకు 50-60 రూపీసే. ఇదిగోండి చాలా డిజైన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇట్లా రబ్బర్ బ్యాండ్స్లో కావాలి అన్నా కూడా ఉంటాయండి. ఇది చిన్న చిన్న బాక్స్ ప్యాకింగ్ కావాలంటే మీకు 1 రూపీ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇట్లా ఇందులో బాక్స్ ప్యాకింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్ అంటే 2 డజన్ 1 డజన్ ఇట్లా అన్నీ కూడా ఉంటుంది. ఇందులో కలర్స్ వద్దు అనుకుంటే బ్లాక్ అండ్ వైట్లో ఉంటుంది. ఇదైతే పర్ పీస్ 2 రూపీస్ పడుతుందండి. ఇది చూడొచ్చు బ్లాక్ ఇట్లా అన్ని కలర్స్ కూడా ఉంటాయి. కలర్స్ కావాలన్నా కలర్స్ ఉంటుంది. నెక్స్ట్ కర్చీఫ్స్ అండి. కర్చీఫ్స్లో మీకు తక్కువలో తక్కువ రేటు 2 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. కాటన్ కావాలన్నా మీకు మంచి ప్యూర్ కాటన్ కావాలి, సాఫ్ట్ కావాలి, ఇట్లా 2 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి పర్ పీస్ మీకు 10 రూపీస్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో జెన్సీ కావాలంటే ఇదిగోండి ఇట్లా జెన్సీవి కూడా ఉంటాయి. వైట్ అని కలర్స్ అని ఇట్లా మీకు జెన్సీ కావాలన్నా కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఎలాస్టిక్స్ వస్తాయి కదా, ఎలాస్టిక్స్లో కూడా చూడండి మీకు బిలో 200 రేంజ్లో ఉంటుంది. ఇవన్నీ అవేనండి. హెయిర్ బ్యాండ్స్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా నార్మల్ క్వాలిటీ కావాలంటే ఇందులో మీకు తక్కువలో తక్కువ 3 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. సో నెక్స్ట్ హెయిర్ క్లిప్స్ అండి. కొంచెం పెద్దవి కావాలన్నా కూడా ఉంటుంది. ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ 10 రూపీస్ పడుతుంది. 10 రూపీస్. క్వాలిటీ కూడా ఇదిగో చూడండి, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, గట్టి క్వాలిటీ ఉంటుంది అనమాట. ఓన్లీ 10 రూపీస్. ఇందులో డిజైన్స్ కావాలన్నా డిజైన్స్ కూడా ఉంటుంది. ఇది కూడా చూడండి, మంచి అన్ని ఫ్యాన్సీ వెరైటీలు కూడా ఉంటాయి. సో నెక్స్ట్ సెవరాలు కావాలంటే సెవరాలు కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా సెవరాలు అనమాట. ఇంకా మనకి శారీ పిన్స్ కావాలన్నా శారీ పిన్స్ కూడా ఉంటుంది. ఇదైతే కొంచెం మంచి ఇంపోర్టెడ్ క్వాలిటీ అండి. ఇంపోర్టెడ్ క్వాలిటీలో వస్తుంది. మీకు తక్కువ రేట్లో కావాలన్నా తక్కువ రేట్లో కూడా ఉంటుంది. ఇందులో అయితే మీకు శారీ పిన్స్లో 1 రూపీ 2 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతాయి. ఇదిగోండి ఇట్లా మీకు 5 రూపీస్ పీస్, 4 రూపీస్ పీస్ ఇవన్నీ చూడండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా శారీ పిన్స్లో అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి క్లిప్స్ అండి. ఇందులో మీకు పీస్ 3 రూపీస్ అట్లా పడుతుంది. 4 రూపీస్ 5 రూపీస్ పీస్ వరకు కూడా ఉన్నాయి. ఇందులో మంచి మీకు కొరియన్ ఐటమ్ కావాలా కొరియన్ ఐటమ్ ఉంటుంది, నార్మల్ ఐటమ్ కావాలా నార్మల్ ఐటమ్ కూడా ఉంటుంది. ఇదైతే మీకు మొత్తం 30 రూపీస్ అండి, అంటే 2 రూపీస్ పీస్ పడుతుంది. ఇట్లా మెటల్లో కావాలంటే మెటల్, ప్లాస్టిక్ విత్ మెటల్లో ఉంటుంది. ఇవన్నీ డిజైన్స్ అండి. ఇవన్నీ మొత్తం ఇదంతా 90 రూపీస్ అండి. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి చూసినా కదా, చాలా లేటెస్ట్ కలెక్షన్ కూడా ఉంటుంది. ఫింగర్ రింగ్స్లో కూడా మీకు చెప్పాలంటే 2 రూపీస్ 3 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతే ఇందులో పెద్దవాళ్ళకని ఇదిగోండి పిల్లలకి బాక్స్ బాక్స్ మొత్తం తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ మీకు ఫ్లక్కర్స్లో కొంచెం మంచిగా క్వాలిటీ కావాలన్నా ఇదిగోండి ఇది బాక్స్ ఇక్కడ చూడొచ్చు. ఇదిగోండి మీకు 2 రూపీస్ పీసు 3 రూపీస్ పీస్ అట్లా పడుతుంది. ఈజీగా 5 రూపీస్కి అమ్మొచ్చు. ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ అండి. ఇందులో మీకు పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ కూడా తీసుకోవచ్చు. ఇది బాక్స్ మొత్తం మీకు 180 రూపీస్ పడుతుంది. ఈజీగా 10 రూపీస్ పీస్ సేల్ చేయొచ్చు. ఇందాక మీకు రబ్బర్ బ్యాండ్స్లో చూపిస్తున్నాం కదా, రబ్బర్ బ్యాండ్స్లో కూడా ఇక్కడ చూడొచ్చండి. ప్లెయిన్ కాకుండా ఇది చూడాలంటే 5 రూపీస్ పీస్ 6 రూపీస్ పీస్ అట్లా పడుతుందండి. ఇవన్నీ కూడా 5 రూపీస్ పీస్ 6 రూపీస్ పీస్. ఇందులో మీకు క్వాంటిటీ తక్కువ కావాలా ఎక్కువ కావాలా అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగో ఇవన్నీ క్రంచీ రబ్బర్ బ్యాండ్స్ అంటారు కదా, సో క్రంచీ రబ్బర్ బ్యాండ్స్ అండి. మీకు ప్యాకెట్ మొత్తం జస్ట్ ఓన్లీ 200 రూపీస్ పడుతుంది అంతే. ఇందులో కూడా రబ్బర్ బ్యాండ్స్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ మీకు రబ్బర్ బ్యాండ్స్లో చాలా డిజైన్స్. కోమ్స్ ఉంటాయి, కోమ్స్లో కూడా మీకు 2 రూపీ కోంబ్ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ మీకు పెద్ద పన్న అంటే పెద్ద కొంబు, చిన్న కొంబు, పేలు దువ్వెన ఇవన్నీ కూడా ఉంటాయి. సింగిల్ సింగిల్స్ కావాలంటే సింగిల్ సింగిల్స్ కూడా ఉంటాయి. సో నెక్స్ట్ ఫ్లక్కర్స్ కూడా అండి. ఈ ఫ్లక్కర్స్ చూడొచ్చు, ఇవి అయితే మీకు మంచి క్వాలిటీ అనమాట. 6 రూపీస్ పడుతుంది. క్వాలిటీ అయితే ఇదిగో చాలా గట్టి క్వాలిటీ ఉంటుంది. జస్ట్ ఓన్లీ 36 రూపీస్ అండి. ఇది కూడా మీకు 39 రూపీస్ పడుతుంది 6 పీసెస్. ఇది కూడా మీకు 39 రూపీస్ 6 పీసెస్. ఇదైతే మీకు 24 రూపీస్ 6 పీసెస్. నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, 6 రూపీస్ పీస్ పడుతుంది. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. శారీ పిన్స్లో ఇందాక నార్మల్ చూపించాను కదండి, కొంచెం సీజెడ్ వెరైటీస్ మీకు మ్యాట్ ఫినిషింగ్లో అట్లా కావాలన్నా కూడా ఉంటుంది. ఇందులో మీకు 20 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయండి. అంటే మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. 20, 25, 36 రూపీస్ ఈ పీసెస్ అయితే. ఇందులో మ్యాట్లో కూడా సిల్వర్ ఉంటుంది, మీకు చూడొచ్చు, గోల్డ్ ఉంటుంది, సీజెడ్ వెరైటీస్ ఉంటుంది. ఇవన్నీ కూడా 50 రూపీస్ లాస్ట్ అండి. లేదు మీకు ఇట్లా కొంచెం స్టోన్స్లో ఇట్లా కావాలి అనుకుంటే ఒకటే మీకు 12 పీసెస్లో రోజ్ గోల్డ్, గోల్డ్, సిల్వర్ ఇవన్నీ వచ్చేస్తుందండి. జస్ట్ ఓన్లీ మీకు 50 రూపీస్ పడుతుంది, 50 రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ అన్బ్రేకబుల్లో మీకు క్లిప్స్ అండి. ఇది మీకు చూపిస్తున్నాను ఒకసారి క్వాలిటీ ఎలా ఉంటుంది అని. ఎంత గట్టిగా కొట్టని ఏమీ కాదు, చూడండి మీకు వీడియోలోనే చూపించాను. చాలా గట్టి క్వాలిటీ ఉంటుంది, మీరు బట్టలు ఉతికినట్టు ఉతికేసేయచ్చు. మీకు ఇది పడేది మీకు 190 రూపీస్. ఇవన్నీ కూడా అన్బ్రేకబుల్ క్లిప్స్ అండి. హెయిర్ క్లిప్స్లో మీకు తక్కువలో తక్కువ చిన్న క్లిప్స్, పెద్ద క్లిప్స్ అన్నీ ఉంటాయి. 3 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి పపీస్ 100, 150 వరకు కూడా ఉంటాయి. వీడియోలో అయితే నేను నార్మల్గా దొరికే క్వాలిటీ చూపిస్తున్నాను, స్టోన్ క్వాలిటీ కూడా చూపిస్తున్నాను. ఇవైతే మీకు 3 3 పీసెస్ సెట్ వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు 8 రూపీస్ పర్ పీస్ అయితే పడుతుంది. ఇందులో మీకు కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ ఇది చూడొచ్చండి, ఇదైతే 20 రూపీస్ పీస్ పడుతుంది. ఇందులో మీకు కలర్స్ కావాలన్నా కలర్స్ కూడా ఉంటుంది. ఇదైతే మీకు 80 రూపీస్ పడుతుంది. ఇది కూడా మీకు 80 రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా ఇది కూడా చూడొచ్చండి, జస్ట్ 60 రూపీస్ పడుతుంది. ఇంకా హెయిర్ బ్యాండ్స్లో కొంచెం మంచి క్రంచీ క్రంచీ హెయిర్ బ్యాండ్స్ కావాలన్నా ఇదిగోండి, ఇవన్నీ కూడా క్రంచీ క్రంచీ హెయిర్ బ్యాండ్స్ అన్నమాట. ఇంకా చూపించాలంటే కలెక్షన్ అయితే చూడండి, ఇది మొత్తం అదేనండి. ఇట్లా అంటే మనకి 4 సెక్షన్స్ ఉన్నాయి. పైన సెక్షన్లో కూడా మీకు అన్ని స్టిక్కర్స్, నెయిల్ పాలిష్ ఇవన్నీ ఉంటాయి. అంటే మీకు ఎట్ ఏ టైం ఈ షాప్కి విజిట్ చేస్తే కనుక అరిహాన్ జ్యువెలర్స్లో మీకు టైలరింగ్ మెటీరియల్స్ దొరుకుతాయి అండ్ మనకి జ్యువెలరీ దొరుకుతుంది, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ దొరుకుతుంది, గ్యారంటీ ఐటమ్స్ ఉంటాయి, fancy store items అన్నీ కూడా మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి, కాస్మెటిక్స్ ఐటమ్స్ కూడా అండి. మీరు ఇవన్నీ కలిపి 5000 రూపీస్ అనేది కూడా మినిమం బిల్లింగ్ అనేది చేసుకోవచ్చు. ఇంకా దసరా సీజన్కి అయితే లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్లో అయితే అందిస్తున్నారు. సో మీరు ఫస్ట్ టైం వస్తున్నట్టే కనుక ఖచ్చితంగా మీరు షాప్కి అయితే వచ్చి విజిట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అనేది డ్రాప్ చేస్తాను.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.